మేము మీటింగ్ పెడితే అడ్డుకుంటావా పిచ్చి జగన్ రెడ్డి అని అడుగుతున్నా పరుచూర్లో మీటింగ్ జగన్మోహన్ రెడ్డి ప్యాంట్ తడిసిపోయింది అందుకే అతను చేసిన పనులు మీరు చూస్తే ఇది ఎండోమెంట్ భూమి అంట ఓకే ఎండోమెంట్ భూమే ఒక రైతు స్వచ్ఛందంగా నేను ఈ పార్టీ కోసం మీటింగ్ కోసం నేను ఈ ఇస్తున్నానని ఇచ్చాడు అతనిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ధైర్యానికి సభష్ గట్టిగా చెప్పట్లప్పుడు చెప్పండి అభినందించండి అదే తిరుగుబాటు ఆ తమ్ముడు భూమిస్తే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి నోటీస్ ఇమ్మంటాడు పోలీసులు ఎందుకు నోటీస్ ఇచ్చారో చూడకుండా ఎస్పీ కూడా ఇక్కడికి పంపించి మీటింగ్ జరగడానికి లేదంటారా మీరు అది అసలు రంగు రంగు వదులుతుంది